Welcome to my channel. నిజాయితీకి నిన్ను దూరం చేయాలని నీకు రకరకాల కష్టాలను కలుగజేస్తుంది ఈ సమాజం. కష్టాలకు తల వంచి నిజాయితీకి దూరమవుతావో లేక ఎదురు నిలిచి నిజాయితీతో నిలబడతావో చూసుకో. నీ వెనుక మాట్లాడేవారి మాటలు పట్టించుకుని గమ్యం వైపు సాగుతున్న నీ ప్రయాణాన్ని ఏమాత్రం ఆపకు. ఇవన్నీ నీ ఎదురుగా వచ్చి నీ గెలుపును ఆపలేని వారి ఆటలేనని గుర్తించు. ఏదైనా పనిలో నీ ప్రయత్నం ఎలా ఉండాలి అంటే అదే నీ చివరి ప్రయత్నంలా బలంగా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మరో ప్రయత్నానికి నీకు అవకాశం వస్తుందో రాదో. కొన్ని సందర్భాలలో నువ్వు కొంచెం తగ్గి క్షమాపణలు చెప్పడం వలన నీ భవిష్యత్తుకు నీవే బంగారు బాటలు వేసుకునే అవకాశం దొరుకుతుంది. మోసపోయాను అని బాధపడుతూ ఆలోచనలో మునిగిపోయావే, అదేదో ఆశపడే ముందు ఆలోచించి ఉంటే బాగుండేది కదా. నీ ఆశే మోసమై కాటేసింది. నీ వారు తోడుంటే ఓటమిలో కూడా ఓదార్పు దొరుకుతుంది. నీ అనేవారు లేకుంటే విజయం కూడా ముళ్ళ కిరీటంలా అనిపిస్తుంది. దారి బాగుంటే నువ్వు చేసే ఖాళీ ప్రయాణం బాగుంటుంది. అదే తోడు బాగుంటే నీ జీవిత ప్రయాణం ఆనందమయంగా సాగుతుంది. మంచివారు తమ నిజాయితీని నిరూపించుకునేలోపు అబద్ధం ఎన్నో శిక్షలు వేయిస్తుంది. ఈ రోజుల్లో ఇదంతా మామూలే. ఎవరో నీకు చెడు చేశారు అని కక్షపూరితంగా ఉండవలసిన అవసరం లేదు. నువ్వు ప్రశాంతంగా ఉండు. వారిని కాస్త ముందో వెనుకో కాలమే శిక్షిస్తుంది. చెరువులో రాయి వేసినప్పుడు చిన్న చిన్న నీటి కుదుపులు ఏర్పడటం, అలాగే కుటుంబంలో తొందరపడి మాటలు విసిరినప్పుడు అలకలు మనస్పర్ధలు ఏర్పడడం సహజం. నీవు ప్రారంభించిన పనిలో నువ్వు చూపిన పట్టుదల ఏ స్థాయిలో ఉంటుందో దానికి దక్కే ప్రతిఫలం కూడా అదే స్థాయిలో ఉంటుంది. కష్టాలు ఎదురయ్యాయని బాధపడి ఆగిపోకు. తర్వాత వచ్చే సంతోషం కోసం కాస్త ఓర్పుతో ముందుకు నడువు.
సమాజంలో గెలుపోటములు నీ మాటలు మరియు నీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటాయి. అనుక్షణం గుర్తుంచుకో. Thanks for watching. Subscribe GB Telugu Lines.